అత్యంత పవిత్రమైన karthika somavaram. karthika somavaram మహిమాన్వితమైన రోజు, ఆ మహాశివుడికి అత్యంత ఇష్టమైన రోజు. ఇలాంటి శక్తివంతమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ చిన్న పని ఎవరైతే చేస్తారో వారి జీవితంలో తిరుగులేని విధంగా రాజయోగం కలుగుతుంది. వారికి ఆ మహాశివుడి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. తెలిసి తెలియక చేసిన ఎలాంటి పాపాలైనా ఈ రోజుతో పోతాయి. అలానే ఈ రోజు మీరు స్నానం చేసే సమయంలో ఈ ఒక్కటి వేసుకుని చేస్తే ఏడు జన్మల పాపాలు, రోగాలు, మనోవ్యాధులు మొత్తం ఈ రోజుతో పోతాయి. మరి అత్యంత శక్తివంతమైన karthika somavaram రోజు మీరు ఏం చేస్తే సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పురాణ కథను విన్నా, చెప్పినా, చదివినా జన్మల పాపాలు పోతాయి. పుత్రులు లేని వారికి మంచి పుత్రులు కలుగుతారు. పెళ్లి కాని వారికి పెళ్లి అవుతుంది. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. వంశవృద్ధి అవుతుంది. సకల శుభాలు కలుగుతాయి. ఇప్పుడు మనం తెలుసుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ధనం నిలబడటం లేదా? స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. దానితో పాటు ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం కూడా ఒక సంతోషకరమైన వార్త ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో హరిద్వార్లో సంచరిస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి అలా కిందకు చూసేసరికి కోటానుకోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు. మీరు ఈ కథను వింటుంటే పూర్తిగా వినండి. సగం జ్ఞానం ఎప్పుడూ కూడా పనికిరాదు. అలా పార్వతీదేవి చూసేసరికి కోటానుకోట్ల జనం గంగా పుష్కరాల్లో గంగానదిలో స్నానం చేసి హరహర గంగే అంటూ వెళ్తున్నారు. అలా వారు గంగానదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారు ఆనందంగా లేరు, దుఃఖంగా బాధలో ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి చాలా ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి ఇలా అడిగింది, నాదా, గంగానదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అని అంటారు కదా, మరి వీళ్ళు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు తొలగిపోలేదు? గంగానదిలో అంత శక్తి లేదా అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, చూడు పార్వతి, గంగానదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చేయలేదు. అలా వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అన్నాడు. ఇక పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా అంటుంది, ఏంటి స్వామి, వాళ్ళు స్నానమే చేయలేదా? అదేమిటి స్వామి, అందరూ కూడా గంగానదిలో స్నానం చేసే కదా వెళ్తున్నారు, ఇంకా వాళ్ళ ఒంటి మీద తడి కూడా ఆరలేదు అని అనగానే దానికి పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు, వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే, నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అన్నాడు. దానికి పార్వతీదేవి సరేనంటుంది. ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది. నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా కుంటలు పడిపోయి ఉన్నాయి. ఇక పరమేశ్వరుడు తన లీలతో ఒక వృద్ధుడిగా మారాడు. పరమేశ్వరుడు కావాలనే వెళ్ళి ఒక గోతిలో పడిపోయాడు. పరమేశ్వరుడు అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కాని కనీసం ఎవరూ కూడా తీయటానికి రాలేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి ఇలా చెప్పాడు, ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూడా సాధారణ స్త్రీ రూపంలో కూర్చోపెట్టి నీవు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయాడు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి, అసహాయ స్థితిలో ఉన్నాను, సహాయాన్ని చేయండి అని గట్టిగా అరిచి ఎవరైనా వచ్చినట్లయితే వారితో ఇలా చెప్పు, నా భర్త ఎప్పుడూ ఎటువంటి పాపాలు కూడా చేయలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలను కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి, లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారు వారు భస్మమైపోతారు అని చెప్పాడు. దానికి పార్వతీదేవి సరేనని చెప్పి అక్కడే కూర్చొని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చొని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోకి వెళ్ళేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు. పైగా అవి గంగానది పుష్కరాలు కావటంతో అక్కడ ఇసుక వేసిన రాలనంత జనం ఉంది. సుందరమైన స్త్రీ అక్కడ కూర్చొని ఉండటం చూసి చాలామంది మనసులలో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. చాలామంది అయితే పార్వతీదేవితో ఇలా కూడా చెప్పారు, ఆ ముసలివాడిని చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అన్నారు. ఎంతలో ఒకతను అక్కడకు వచ్చి, ఏమిటి నీ భర్తను బయటకు తీయాలా అని అన్నాడు. అవును అని చెప్పేసరికి అతను ఆ ముసలివాడిని ముట్టుకోబోయేసరికి పార్వతీదేవి ఇలా అంటుంది, చూడండి, మీరు జీవితంలో ఎటువంటి పాపం చేయకుండా ఉంటేనే వారిని ముట్టుకోండి. ఒకవేళ పాపం చేసి నా భర్తను ముట్టుకుంటే భస్మమవుతారు అనగానే ఆ వ్యక్తి భయపడి ఎందుకొచ్చిన తిప్పలులే అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇక అక్కడకు వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా నమ్మకం లేక ఎక్కడ భస్మమైపోతామో అని ఎవరూ ఆ ముసలివాడిని ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నారు. లక్షల కోట్ల జనం వస్తున్నా కూడా ప్రక్కగా వెళ్తున్నారు కానీ తీసే ప్రయత్నం మాత్రం ఎవరూ చేయటం లేదు. అలా గంగలో మునిగి అలా ప్రక్కగా వెళ్తున్నారు. అలా సాయంత్రం అయిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు, ఇన్ని కోట్లాది మంది జనం గంగలో మునుగుతున్నారు, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగలో స్నానం చేయటానికి వచ్చారా అన్నాడు. అలా అంటుండగా ఒక వేశ్య అప్పుడే గంగలో మునిగి అలా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడకు వచ్చి బాధపడి నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే పార్వతీదేవి ఇలా అంటుంది, చూడమ్మా, నీవు ఎటువంటి పాపం చేయనట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తను తాకగానే నీవు భస్మమవుతావు అంటుంది. కానీ ఆ వేశ్యాస్త్రీ ఎటువంటి సంకోచం లేకుండా ఇలా అంటుంది, అమ్మా, నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను, కానీ ఆ పాపాలన్నింటినీ పోగొట్టుకోవటానికి గంగలో మునుగుదామని వచ్చి ఆ గంగామాతకు నమస్కరించి ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను. ఇక నాకు పాపం ఎలా అంటుతుంది? గంగానదిలో స్నానం చేశాక ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేశ్యాస్త్రీ పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగింది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఆ వేశ్యాస్త్రీని పుణ్యస్త్రీగా భావించి ఇద్దరూ కూడా వారి యొక్క అసలైన రూపాలు ధారణ చేసి ఆ వేశ్యకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తున్నాడు, పార్వతీ, ఇంత కోట్లాను కోట్ల జనంలో ఒక వేశ్య మాత్రమే గంగా స్నానాన్ని పవిత్ర మనస్సుతో పాపాలు పోతాయని నమ్మి చేసింది. ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒకటి మాత్రమే పాపాలన్నీ పోగొట్టుకొని మన కైలాసానికి వస్తుంది. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తే వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు. దానివల్ల గంగా స్నానం వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో గంగా స్నానాన్ని చేయటం వల్ల చాలా పుణ్యాలు కలుగుతాయి. నేను ఇప్పుడు నీకు పన్నెండు మాటలు చెప్తాను. ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ పన్నెండు విషయాలను కూడా పాటిస్తారు, వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోకి అపారమైన ధన సంపత్తులు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు అనేవి జరగవు. వారి కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది, నాదా, పన్నెండు మాటలు ఏమిటో చెప్పమని అడిగింది. దాని తరువాత పరమేశ్వరుడు ఆ విషయాలను చెప్పటం ప్రారంభించాడు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో ఆ విషయాలను వింటూ ఉంది. ఆ పన్నెండు విషయాలను మీరు కూడా ధ్యాస పెట్టి వినండి. ఆ పన్నెండు విషయాలు చెప్పిన తరువాత మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం ఈ అద్భుత విషయాన్ని తెలుసుకుందాం. పరమేశ్వరుడు చెప్తున్నాడు, స్నానం చేయటం వల్ల శరీరం నిరోగిగా ఉంటుంది, మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయటం వల్ల ముఖంలో కాంతి, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతి నిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై ధ్యాస పెట్టినట్లయితే చాలా లాభాలైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై తప్పకుండా ధ్యాస పెట్టాలి.
మనం ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, నీవు ఈ విషయాలను చాలా ధ్యాస పెట్టి విను. అందులో మొదటిది, స్నానం చేసిన తరువాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతను పొందుతారు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయాలి. ఇక రెండవది, శాస్త్రాలలో చెప్పబడింది, స్నానం చేయటం వల్లనే ఈ ఐదు సద్గుణాలు కూడా లభిస్తాయి. రూపం, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యం. ఇక మూడవది, మేధాశక్తి, లక్ష్మీ, ధనం ఇవన్నీ కావాలని అనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చేయాలి. ఇక నాలుగవది, ఉదయాన్నే స్నానం చేయటం వల్ల పాపాలు అన్నీ కూడా నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది. శాస్త్రాలలో ఇలా చెప్పబడింది, ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకారాత్మక శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయాలి. ఎందుకంటే ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడలేవు. అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా అవసరం. ఇక ఐదవది, ఆరోగ్యంగా ఉన్నప్పుడు తల క్రింది భాగం నుండే స్నానం చేయాలి. లేదా తడి బట్టతో ఒంటిని శుభ్రం చేసుకోవటం కూడా ఒక రకమైన స్నానమే. ఇక ఆరవది, ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా శ్రేష్టం. ఇక ఏడవది, ఒళ్ళంతా మురికిగా ఉన్నప్పుడు నదిలో స్నానం చేయకూడదు. మీరు నది ఒడ్డునే ఒళ్ళంతా శుభ్రం చేసుకొని ఆ తరువాత నదిలో మునగటం అనేది శ్రేష్టమైన విషయం. అంటే నదిలో మునగటానికి వెళ్ళేటప్పుడు ముందుగా ఇంట్లో స్నానం చేసి వెళ్ళటం ఎంతో శుభం. ఇక ఎనిమిదవది, ఏ నది రేవులో అయితే బట్టలు ఉతుకుతూ ఉంటారు అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది. అందువల్ల అక్కడ నుండి కొంచెం దూరంలో మీరు స్నానాన్ని చేయాలి. ఇక తొమ్మిదవది, నదిలో పదకొండు సార్లు మునగటం అనేది శుభప్రదంగా చెప్పబడింది. ఇక పన్నెండవది, పవిత్ర నదులలో బట్టలు ఉతకటం అనేది నిషిద్ధంగా చెప్పబడింది. నదులలో ఎటువంటి మురికిని కూడా వదలకూడదు. గంగాదేవి చెప్తుంది, గంగానదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు, నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని. తరువాత పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఇప్పుడు నేను నీకు స్త్రీ గురించి చెప్తాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మంలో శాస్త్రాలలో ప్రతి విషయంలోనూ చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడింది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో చెప్పబడిన నియమాలను పాటిస్తారో వారి ఇంట్లో ధన సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది, సంతోషం ఉంటుంది. దానితో పాటు అపారమైన ధన సంపత్తులు వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నత చెందుతుంది. శాస్త్రాలలో చాలా విషయాలు రాయబడ్డాయి. అందులో ఒక విషయం గురించి తెలుసుకుందాం. అదే నగ్నంగా స్నానం చేయటం. మీ ఇంట్లో పెద్దవారు చెప్తే వినే ఉంటారు, ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చేయకూడదు. మనం పౌరాణిక కథల అనుసారంగా చూసిన శ్రీకృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి.
పౌరాణిక కథల అనుసారం ఒకసారి గోపికలు సరోవరంలో స్నానాన్ని చేస్తూ ఉండగా వారు నగ్నంగా ఉన్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా దాచేశాడు. అప్పుడు గోపికలు వారి వస్త్రాలు తిరిగి ఇవ్వమని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి ఇలా చెప్పారు, ఎక్కడా కూడా మీరు నగ్నంగా స్నానం చేయకూడదు. దానివల్ల జలం యొక్క దేవుడు వరుణుణ్ణి అవమానించటం అవుతుంది. అందువల్ల మీరు నగ్నంగా స్నానం చేయకూడదు అని సలహాను ఇస్తున్నాను అని చెప్పాడు. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్ని ఆలోచిస్తారు, తలుపులు వేసుకొని గదిలో ఉన్నాము, మనల్ని ఎవరు చూస్తారు అని. అది చాలా తప్పు. పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి కూడా చూస్తూనే ఉంటాడు. మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేసినట్లయితే అది వరుణదేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పాపం కలుగుతుంది. శారీరకంగా ఇంకా ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల మీ శరీరంలోకి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మకంగా మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. వస్త్రాలు లేకుండా మాత్రం స్నానం చేయకూడదు. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల మీ ఒంట్లోని సకారాత్మక శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావం మీ శరీరంతో పాటు మీ మనసు మీద, మెదడు మీద కూడా పడుతుంది. గరుడ పురాణం ప్రకారం మీరు స్నానం చేసేటప్పుడు మీ పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ మీ చుట్టుప్రక్కలే ఉంటారు. మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేసినట్లయితే మీకు పితృదోషం తగులుతుంది. అలా స్నానం చేయటం వల్ల మీ పితృదేవతలకు తృప్తి లభించదు. ఇంట్లో పితృదోషానికి కారణమవుతుంది. వారు ఆ వస్త్రాల నుండి జారిన నీరు తాగుతారు. వారికి దాని ద్వారా తృప్తి లభిస్తుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పితృదేవతలకు కోపం వస్తుంది. అందువల్ల మనిషి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అందువల్ల ఎప్పుడూ కూడా వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు. పురాణాల ప్రకారం స్నానం చేయబడిన నీరు పితృదేవతలకే సమర్పించబడుతుంది. వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పితృదేవతలు ఎదురుగా మీరు ఉంటారు. అలా ఉంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీకు దరిద్రాన్ని కలిగిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో పడతాయి. ఈ కారణాల వల్ల వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు అని శాస్త్రాలలో ఈ విషయం చెప్పబడింది అని ఈ విషయాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడు. karthika masam శివుడికి అత్యంత ప్రీతికరమైనది. అందుకే మాసాల్లో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని ప్రతీతి. ఈ మాసంలో ముఖ్యంగా స్నానం, దీపారాధన, సూర్య నమస్కారాలు, శివపూజలు చేస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టు మొదలలో దీపారాధన అత్యంత పుణ్యప్రదం. పూర్ణిమ రోజు కృత్తికా నక్షత్రం ఉంటే అది కార్తీకం. కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం.
శివుడి మూడో నేత్రం అగ్ని. తన తనయుడు కుమారస్వామిని కృత్తికలనే ఋషిపత్నులు పెంచటం వల్ల వారి పేరుతో ఉన్న కార్తీక మాసమంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. ఈ మాసంలో కార్తీక సోమవారం ఎంతో విశిష్టమైంది. కార్తీక మాసంలో సోమవారం అత్యంత పవిత్రమైన రోజు. సోమవారంలో సోమ అంటే సా ప్లస్ ఉమా అంటే ఉమాసహితుడు అని శివపరమైన అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైన పరమేశ్వరునికి ఆరాధన కార్తీక సోమవారాల్లో విశేషంగా నిర్వహిస్తారు. కార్తీక సోమవారం ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనివారు కనీసం సోమవారాలైనా ఉంటే సకల అభిష్టాలు నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపం వెలిగిస్తే మీ కోరికలన్నీ నెరవేరతాయి. పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈరోజు భక్తులు ఉపవాసం ఉండి భగవంతుణ్ణి పూజించి దాన ధర్మములు చేసిన వారికి పాపాలు మొత్తం పోయి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించటం చాలా మంచిది. ఈ రోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో శైవ భక్తులు నిష్ఠ నియమాలతో శివయ్యను ఆరాధిస్తారు. కార్తీక సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానమాచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే ఏడు జన్మలలోని పాపాలు మొత్తం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణాలలో వివరించటం జరిగింది. కార్తీక సోమవారం ఉదయం స్నానమాచరించి మొదటిగా దీపారాధన చేయాలి. అనంతరం శివుడికి అభిషేకం చేయిస్తే నిత్య సిరి సంపదలతో సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతారని విశ్వాసం. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఇలా వివరించటం జరిగింది. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని karthika masam గురించి వివరించమని కోరగా అందులో భాగంగా కార్తీక సోమవారం పవిత్రత గురించి జనక మహారాజుకు ఇలా చెప్తాడు. జనక మహారాజా, karthika మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధయాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. ఈ కార్తీక సోమవారం రోజు ఈ ఆరు పద్ధతుల్లో ఒక పద్ధతిలో కార్తీక సోమవార వ్రతం ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని ఇలా వివరిస్తాడు. అందులో మొదటిది, శక్తి గలవారు కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనానంతరం తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీనిని ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది, స్నానదాన జపాదులను యథావిధిగా చేసుకొని మధ్యాహ్న భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవది, పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైనది. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది, భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయాలి. దీనిని అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది, ఈరోజు స్నానమాచరించి శివపంచాక్షరి మంత్రాన్ని జపించటం. దీనిని స్నానము అంటారు. మాకు జపించటం చేతగాదు, తెలియదు అన్నవాళ్ళు చివరిది ఆరవది అయినా ఇది చేసినా చాలు. కార్తీక సోమవారం రోజు నువ్వులను దానం చేసినా సరిపోతుంది. దీనిని తిలాదానం అంటారు. ఈ ఆరింటిలో ఖచ్చితంగా ఏదో ఒకటి ఆచరించాలి. ఏది కూడా ఈ కార్తీక సోమవారం రోజు ఆచరించకుండా ఉంటే అలాంటి వారు ఎనిమిది యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాల్ని పొందుతారని జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్తాడు. అంతేకాదు, కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు కూడా పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనానంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠ మహాముని జనక మహారాజుతో చెప్తాడు. కార్తీక సోమవారం రోజు స్నానంగాని దానంగాని జపముగాని చేసిన అశ్వమేధయాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివుడు సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను, శంఖపుష్పాలను ఆ మహాశివుడికి కార్తీక సోమవారం రోజు సమర్పిస్తే మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. ఈ రోజు శివాలయంలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి సమస్త దోషాలు పోతాయి. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి భక్తితో ఎవరైతే ఆరాధిస్తారో వారు శివలోకం పొందుతారు. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు పోయి ఐశ్వర్యవంతులవుతారు. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరైనా కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేస్తారు. వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. కార్తీక సోమవారం రోజు శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసి రాత్రి భుజించువారు ఆ మహాశివుడికి ఇష్టమైన వ్యక్తులు అవుతారు. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి మల్లెపువ్వులతో పూజించిన వారి పాపాలు సూర్యోదయం తరువాత చీకటి పోయినట్లు వారి పాపాలన్నీ పోతాయి. ఇక అత్యంత పవిత్రమైన ఈ రోజు ఉదయం సాయంత్రం ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన ఉత్తరేణి ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకుని చేస్తే జన్మల పాపాలు దరిద్రం పోయి మన శరీరంలో ఉండే వ్యాధులన్నీ నశిస్తాయి. ఆ మహాశివుడికి బిల్వపత్రాలతో పాటు ఎన్నో ఆకులంటే ఎంతో ఇష్టం. వాటిల్లో జమ్మి ఆకులు, కానుగ ఆకులు, తామర ఆకులు, తుమ్మి పువ్వులు, ఉత్తరేణి ఆకులు అంటే ఎంతో ఇష్టం. ఈ విషయం మనకు శివపురాణం ద్వారా తెలుస్తోంది. ఈ పర్వదినం రోజు గుప్పెడు ఉత్తరేణి ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకుని చేస్తే అన్ని రకాల దిష్టి దోషాలు, నరదిష్టి పోతాయి. మన ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మన శరీరానికి దివ్య శక్తి వస్తుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజు ఇలా ఉత్తరేణి ఆకులను నీటిలో వేసుకొని ప్రతి ఒక్కరూ స్నానం చేయటానికి ప్రయత్నించండి. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతిష్ట కాకుండానే కేవలం మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఆరాధన చేస్తే మీకు ఏం కలుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే శివలింగం ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని మీకు ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపం వెలిగించి శివ అని నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు పోస్తే పది దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న పది దోషాలు పోతాయి. అలానే ఆ శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే వంద దోషాలు పోతాయి. ఇక మీకు ఆరోగ్యం బాగోకపోతే మీరు కనుక కొంచెం పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాస్ పెరుగు తీసుకొని ఆ మహాశివలింగంపై పోసి ఒక నమస్కారం చేసి హారతి ఇస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కోట్లు డబ్బు ఉన్నా ఆరోగ్యం మిన్న. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే వెయ్యి దోషాలు నివారించబడతాయి. కాబట్టి కేవలం మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీకు ఆరోగ్యం కలుగుతుంది మరియు వెయ్యి దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నెయ్యితో అభిషేకిస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తాయి. ఎవరైనా డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయండి. నెయ్యితో అభిషేకం చేసిన వ్యక్తులు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది.
ఎవరైనా ముఖంలో చక్కని తేజస్సు రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇది అక్షరాల సత్యం. మీకు ఏదన్నా బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ పోకపోతే అలాంటి సందర్భంలో పంచదార తీసుకొని శివలింగంపై పోస్తూ ఓం నమశివాయ అని జపిస్తూ శివలింగానికి అభిషేకిస్తే ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేస్తారో దుఃఖనాశనం జరుగుతుంది. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైన వార్త వింటారు. డబ్బు రావాలంటే నెయ్యి కంటే కూడా అద్భుతమైన పదార్థం ఒకటి ఉంది. అదే చెరుకు రసం. చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఇక మామిడి పండ్ల రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యం కలగాలంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీకు రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యం కలుగుతుంది. రెండవది, లక్ష దోషాలు నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుణ్ణి అభిషేకిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా మామిడి పండ్ల రసంతో శివయ్యను అభిషేకిస్తే ఎలాంటి రోగాలు మనల్ని దరిచేరవని పురాణ వచనం. ఇక కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు ఎంతటి పవర్ఫుల్ అంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే ముప్పై లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్షారసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే పది కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైంది ద్రాక్షారసంతో శివలింగానికి అభిషేకం చేయటం. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే ఇరవై కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నింటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైంది. ఇక ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు కేవలం శివలింగంపై నీరు పోసి కొంచెం విభూది వేస్తే అది ఎంత పుణ్యఫలమంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నింటినీ ఒక చోటకు తీసుకువచ్చి శివుడికి సమర్పిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీళ్లు పోసి విభూది తీసుకొని శివ శివ అంటూ ఆ శివలింగంపై వేస్తే అంతటి పుణ్యం మీకు కలుగుతుంది. ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైంది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగింటిలో చందనం శక్తివంతమైంది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం అంత శక్తివంతమైంది.
ఇక కేవలం మీరు ఒక బిల్వదళాన్ని శివలింగంపై వేస్తే ఈ సృష్టిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వవృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వవృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వదళంలో నీవు కొలువై ఉంటావు అని వరం ఇచ్చాడు. ఇక మీరు ఏం చేసినా చేయకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగంపై వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి కొలువై ఉంటుంది. మీకు ఏ ఫలం పుష్పం దొరకకపోతే మీరు కేవలం జమ్మియాకును తీసుకొని శివలింగంపై వేస్తే సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మియాకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మియాకులు ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. కాబట్టి జమ్మియాకులతో శివారాధన చేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి శివలింగ అభిషేకం అంతటి శక్తివంతమైంది.